వందనాలండి. ఒక పాట పాడుకుని దేవుని నామాన్ని స్తుతించుకుందాము. ఎలాంటి వాడవైనా నీవెంత గనుడవైనా, ఎలాంటి వాడవైనా నీవెంత గనుడవైనా, కనుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా, కనుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా, ఎలాంటి వాడవైనా నీవెంత గనుడవైనా, ఎలాంటి వాడవైనా నీవెంత గనుడవైనా, నీకు మేడ మిద్దులున్నా నీవు ప్రభుని చూడలేవు, నీకు మేడ మిద్దులున్నా నీవు ప్రభుని చూడలేవు, మోకాళ్ళు వంచి నీవు మొరలు పెట్టి ప్రభునడిగి చూడుమన్నా, మోకాళ్ళు వంచి నీవు మొరలు పెట్టి ప్రభునడిగి చూడుమన్నా, ఎలాంటి వాడవైనా నీవెంత గనుడవైనా, ఎలాంటి వాడవైనా నీవెంత గనుడవైనా, నీకు ధనము బలగమున్నా నీవు ప్రభుని చూడలేవు, నీకు ధనము బలగమున్నా నీవు ప్రభుని చూడలేవు, ఆ ధనము కాస్త మరి కరిగిపోతే దరికెవరు రారు సున్నా, ఆ ధనము కాస్త మరి కరిగిపోతే దరికెవరు రారు సున్నా, ఎలాంటి వాడవైనా నీవెంత గనుడవైనా, ఎలాంటి వాడవైనా నీవెంత గనుడవైనా, కనుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా, కనుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. హల్లెలూయా.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో కురెళ్ళ గ్రామస్తులందరికీ కూడా మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ ప్రాంతానికి యేసుక్రీస్తు ప్రభువారిని గూర్చిన కొన్ని మాటలు చెప్పడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు మరి శరీరధారి అయి జీవించి మనందరి కోసం మరి సిలువలో మరణించిన మరణించి మనందరికీ కూడా మరి నిత్య జీవాన్ని ఇవ్వడానికి ఆయన ఎంతగానో త్యాగం చేశారండి. అయితే మనం ఒక విషయాన్ని ఆలోచించుదామండి. ఈ లోకంలో ప్రతి మనిషి కూడా మరి ఎంతకాలం జీవిస్తారు? ప్రతి మనిషి యొక్క ఆయుస్సు ఎంత ఆయుష్ అనేది ఎంతకాలము? ఒక వంద సంవత్సరాలు అనుకుందాము. అయితే వంద సంవత్సరాలు జీవించినప్పుడు ఒక అరవై డెబ్బై సంవత్సరాలు వచ్చే వరకు ప్రతి మనిషి కూడా ఆరోగ్యంగా ఉంటారండి. ఆ పైన ఎంత జీవితం జీవించినప్పటికీ ఆ జీవితం అంతా కూడా అనారోగ్యాలతోనూ బలహీనతలతోనూ ఉంటాము, సంతోషము అనేది ఉండదు. అయితే ఈ లోకంలో ఉన్నంత కొంతకాలం వరకు మరి ఏం తిందుమా, ఏం త్రాగుదుమా, ఈ లోకంలోనే మరి తరతరాలకు ఎంత సంపాదించుకుందుమా అని మరి ఇప్పుడున్న ప్రజలందరము కూడా రేపటి దినాన్ని గూర్చి ఎంతగానో ఆలోచిస్తూ ఉంటామండి. అయితే బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది కదా, మరి ఒక నేడైనను రేపైనను ఒకనొక పట్టణంకు వెళ్ళి లాభము సంపాదించుకుందాము రండని చెప్పుకున్న వారులారా, మీ జీవం ఏ పాటిది, ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటిది కాదా అని దేవుడు మరి బైబిల్ గ్రంథంలో తెలియజేశారు. అయితే మరి మనం ఈరోజు ఉంటాము, రేపటి దినాన ఏమవుతుందో ఎవరికీ తెలియదండి. నీటి ఆవిరి వంటి జీవితాలని చెప్పుచున్నారు. అయితే ఈ ప్రపంచ దేశాలను మరి జయించిన ఒక చక్రవర్తి ఉన్నారండి. ఆయన పేరు the Alexander Alexander of the the Alexander of India అని మరి ఉన్నారండి. ఆయన ఆయన ఈ లోకంలో ఉన్న ప్రపంచ దేశాలన్నింటినీ కూడా జయించి మరి ఆయన పరిపాలించాలని ఎంతగానో మరి ఎంతో మందిని బంధించి రక్తపాతం చెల్లించి మరందరినీ కూడా చాలా హింసించి కొన్ని దేశాలను ఆయన స్వతంత్రించుకోవడం జరిగిందండి. ఆయన స్వతంత్రించుకున్న తర్వాత మరి ఐదు సంవత్సరాలు కూడా ఆయన ఆ యొక్క ధనాన్ని, ఆ యొక్క అధికారాన్ని మరి ఆయన అనుభవించకుండానే మరి ఆయన ముప్పై మూడవ సంవత్సరంలోనే ఈ లోకాన్ని మరి విడిచిపెట్టడం జరిగింది. ఎలా అంటే ఆయనకు ఒక విపరీతమైన జ్వరం రావడం జరిగిందండి. ఆ విష జ్వరాన్ని ఆయన సంపాదించుకున్న ధనం నుండి ఎంత ఖర్చు పెట్టినప్పటికీ, ఈ ప్రపంచ దేశాల్లో ఉన్న ఎంత ప్రాముఖ్యమైన డాక్టర్స్ని తీసుకొచ్చినప్పటికీ ఆయన ఆరోగ్యం మరి కుదురుపరచలేకపోయారు. అయితే ఆయన చనిపోతానని తెలిసినప్పుడు ఆ యొక్క సమయంలో ఆ పక్కనున్న వ్యక్తిని పిలిచి, నేను చనిపోయిన తర్వాత ఒక శవపేటికను తయారు చేస్తారు కదా అని అడిగినప్పుడు, అవును తండ్రి, అవును చక్రవర్తి గారు అని చెప్పినప్పుడు, అయితే నేను చెప్పిన విధంగా చేయండి, నేను చనిపోయిన తర్వాత నన్ను నా శరీరాన్ని పెట్టి ఆ శవపేటికకు కుడి ప్రక్కన ఎడం ప్రక్కన రెండు రంధ్రాలు చేసి నా చేతులను వాటికి నుండి బయటకు పెట్టండి. ఎందుకంటే మరి నేను చనిపోయిన తర్వాత ఈ ప్రపంచ దేశాలన్నింటినీ కూడా నేను జయించాను కానీ నేను ఏమీ తీసుకొని వెళ్ళటం లేదని నన్ను చూచిన వారందరూ కూడా తెలుసుకోవాలని ఆయన చెప్పడం జరిగిందండి. అదేవిధంగా ఆయనకు వైద్యం చేసిన వైద్యులందరూ కూడా ఆయన శవయాత్రలో ఆయన మరి వారందరూ కూడా ఉండాలని కూడా కోరుకున్నారు. ఎందుకంటే ఎంత ధనము సంపాదించుకున్నప్పటికీ, ఎన్ని ఆస్తులు సంపాదించుకున్నప్పటికీ, ఎంత అధికారం ఉన్నప్పటికీ ఎలాంటి వైద్యులు కూడా మన ప్రాణాన్ని కాపాడలేరు. మన ప్రాణాన్ని కాపాడగలిగిన ఒకే ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారండి.
మన ప్రాణము అన్నీ కూడా ఆయన వశంలో ఉన్నాయి. అయితే మనం తీసుకుని వెళ్ళేటప్పుడు ఆయన ఒట్టి చేతులు చూపించారు. అయితే మనం వెళ్ళేటప్పుడు మనతో పాటు వచ్చేవేంటి? మన ఆస్తులు అంతస్తులు కాలేనప్పుడు ఏవో ఒకటి మనం తీసుకుని వెళ్తాం కదా, అవి ఏంటంటే మన క్రియలు. మన క్రియల మూలంగా వచ్చే రక్షణ అండి. మనం ఆత్మ ఒకటే మనతో పాటు వస్తుంది. ఆ ఆత్మ మరి నరకానికి వెళ్తుందా లేదా దేవుని యొద్దకు వెళ్తుందా అని మాత్రం మనం ఆలోచించవలసిన వారమై ఉన్నాం. అయితే మన శరీరము మన్నైపోయి తిరిగి మట్టిలో చేరుతుంది. ఆత్మ మరలా అది దయచేసిన దేవుని దగ్గరికి వెళ్తుందండి. మరి దేవుని దగ్గరికి వెళ్ళాలంటే మనం ఏం చేయాలి? అది నరకానికి వెళ్లకుండా ఏం చేయాలి అంటే యేసుక్రీస్తు ప్రభువారి నామమున మనం రక్షణ పొందినప్పుడు మాత్రమే ఆత్మ దేవుని యొద్దకు వెళ్తుంది. ఎందుకంటే మనం చేసిన పాపముల నిమిత్తము మనమందరం కూడా రక్షింపబడాలి అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కడే మన కొరకు ఆయన రక్తాన్ని చిందించడం జరిగిందండి. ఈ భూమి పుట్టినది మొదలుకొని మరి ఇప్పటి వరకు కూడా ఎవరు మరి ప్రాణాన్ని బలి ఇవ్వలేదు, రక్తాన్ని చిందించలేదు. యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే రక్తాన్ని చిందించడం జరిగింది. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం మరి జన్మించి ఆయన తన ప్రాణాన్ని బలి ఇచ్చారని నమ్మి ఈ లోకంలో ఎన్ని ఆస్తులు అంతస్తులు ఉన్నప్పటికీ మన ప్రాణాన్ని మనం పోగొట్టుకున్న తర్వాత మన ఆత్మ ఎక్కడికి వెళ్తుందని ఆలోచించి మరి యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మని ఎడల మన రక్షణ పొందుకోగలమండి. మరి ఆ రక్షణ పొందుకొని దేవుని రాజ్యానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మి అందరూ కూడా రక్షించబడాలని, ఆయన దగ్గరకు తిరిగి రావాలని మరి తండ్రి అయిన దేవుడు కోరుకుంటున్నారు. అట్టి కృప ఈ గ్రామస్తులందరికీ దేవుడు దయచేయునుగాక. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ఈ మధ్యాహ్నపు వేళలో ప్రభువా, ఈ విధముగా మీ పాదముల చెంత ప్రార్థించడానికి అవకాశం ఇచ్చారు. అందును బట్టి కృతజ్ఞతలు తండ్రి. అయ్యా, నీ బిడ్డ ద్వారా మీరు మాట్లాడిన మాటలను బట్టి ఏ భేదము లేదు, అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందుకోలేకపోతున్నారు ప్రభువా. ఎంతగా జీవించినా, ఎన్ని సంవత్సరములు జీవించినప్పటికైనా ప్రభువా, మార్గము తెలియక తండ్రి ఆయాసముతో, అనారోగ్యములతో, సమస్యలతో, అశాంతితో జీవించుతున్నటువంటి ప్రజలు ఉన్నారు. ఎవరైతే ఈ మాటలు విన్నారో వారి మనసులో మార్పు చెందడానికి, మారు మనసు అనేటువంటి అనుభవంతో నిన్ను గుర్తెరగడానికి, మార్గమయ్యున్నటువంటి నిన్ను తెలుసుకునడానికి నీ ఆత్మ సహాయము బిడ్డలందరికీ దయచేసి కృప చూపించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.